ఈ వీడియో చెప్పు, ఈ వీడియో
ఈ వీడియో
లైక్ చేయండి.
లైట్ లైటా?
లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కలిపితే నేను
కామెంట్ పెట్టండి. కామెంట్ పెట్టండి.
చాలా.
Comment, comment.
Comment అంటే?
నువ్వు చెప్పు, కామెంట్ పెట్టండి.
కామెంట్ పెట్టు.
ఈడ ఒక పెద్ద ఆయన ఉండు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. పెద్ద ఆయన, మీ ఊర్లో పథకాలు చంద్రబాబు నాయుడు నీకు పింఛన్ ఇస్తున్నా?
ఇస్తాడు.
ఎన్ని వేలు?
4.
4000ఏనా?
ఏం ఇచ్చారో 10 ఇస్తా.
కళ్ళు కానరావు అంటున్నావుగా.
మరి అంతే కదా.
4000 నెల నెలకు అందుతున్నాయా?
అందరి వాళ్ళు ఇంట్లో పెట్టిపోతుంది, నేను పోతున్నా.
వాళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నా? అబ్బా, మరి ఈ సంవత్సరం పండగ ఏం చేసినా మరి చంద్రబాబు నాయుడుకి ఏం చదువుతావు?
పండగ పని ఆయనకు.
ఆ చంద్రబాబు నాయుడుకి ఏం చెప్పవా?
ఆయన డబ్బులు ఇచ్చారు.
మంచిగా తింటున్నావు ఆయన డబ్బులు ఇస్తే. అబ్బా, పెద్ద ఆయన మంచిగా బాగా మాట్లాడాడు.
ఇంకేం అది? డబ్బులు పెట్టుకోమని.
చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బులకి మంచిగా మటన్ తెచ్చుకొని తిన్నారంట, ఏటను కోసుకొని తిన్నారంట.
అది అత్తనయ్య. మళ్ళీ కాసి తాళం అది పంపమని.
మళ్ళా రాబోయే రోజుల్లో పింఛను పెంచుతులే నీకు చంద్రబాబు నాయుడు.
ముందుగా
రాబోయే రోజుల్లో
ఓ అప్పుడు
ఉండినా ఊడినా నీకు పింఛన్ అయితే వస్తుంది కదా బతికినంత కాలం.
ఏమో. అలా పడుతుంది.
మీదే ఊరు పెద్దయినా?
అదా హైదరాబాద్.
హైదరాబాదా? సొంతూరు ఏ ఊరు పెద్దయినా?
సొంతూరు అది పైన.
పెద్దయినా
నీకు మాట్లాడినా చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు.
ఏం శుభాకాంక్షలు?
జనవరి పండుగ.
జనవరి పండుగ కాదు ఇస్తారండి.
మరి అదే మరి చెప్పాలి కదా శుభాకాంక్షలు అంటే.
జనవరి పండుగకు నాకు ఒక 20,000 డబ్బులు కావాలా ఇంట్లో ఖర్చులకు. ఇంకా ఒక ఇచ్చే
జనవరి పండగ నీకు పింఛన్ అయితే అందింది కదా, మళ్ళీ ఇంకేంది డబ్బులు కావాలంటున్నావు మళ్ళీ?
నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా చెప్పాలి.
ఆ?
సంక్రాంతి పండుగ సరుకులు ఇస్తాడంటే
సంక్రాంతి పండుగ సరుకులు ఇస్తారంట, అది చెప్పు.
సరే మనం సంక్రాంతికి శివరాత్రికి
మరి అదే.
బెల్లము
దానికి 50,000 దీనికి 50,000 నాకు ఖర్చు. ఈ
అటు ఈడు నీకు పెంచినా నీకు పింఛన్ సరుకులు ఇస్తాడు, బెల్లము అవన్నీ ఇస్తాడు.
బెల్లము
రాగులు ఇవ్వమని కాదు.
గోధుమ పిండి.
రాగులు సంగటి చేసుకోవడానికి.
ఇయ్యలే అయ్యలా. అది ఇచ్చే
అయ్యో, అందుకే నువ్వు వీడియోలో చెప్పు, చంద్రబాబు నాయుడు మాకు రాగులు అవి కావాలా అని చెప్పు.
నీ యొక్క తండ్రి కొత్త మీద ఎవరు వాళ్ళు నన్ను.
అనలే, మాట్లాడు. ఆయన ఎందుకంటాడు?
చంద్రబాబు నాయుడు మాకు రాగులు అవి పంపి స్వామి.
ఏంది?
గోధుమ పిండి,
గోధుమ పిండి, రాగులు, నూనె, నెయ్యి, బెల్లము, తినటానికి గంట చేయి పెట్టి మళ్ళీ
నెయ్యి, బెల్లము,
అదే గంట.
అవి పంపి మాకు.
పండగ సరుకులు పంపిమని చెప్పు మరి.
ఆ పండగ సరుకులు పంపి స్వామి. ఇంకో రాకపోతే మరి నీకు పగులుద్ది.
రాగులు.
వస్తాయి, నీకు ఇబ్బంది ఏం లేదు.
సరే పో.
ఇది వాళ్ళ దృష్టికి వెళ్ళిపోద్ది వీడియో.
మా ఊరు చిన్నారు కట్ట.
ఏ ఊరు మీది? చిన్నారకట్ల. ఏ జిల్లా?
జిల్లా ఇది
జిల్లా తెలీదా?
మార్కాపురం జిల్లా.
మార్పల్లి జిల్లా.
ఇప్పుడు కొత్తగా మార్కాపురం అయిందా మీ ఊరు జిల్లా? Okay, thank you so much పెద్ద.
మాకు మా ఊరు చేస్తారు జిల్లా. మా ఊరిని చేయమన్నారు జిల్లా.
మీ ఊరా? మీ ఊరు టైం వచ్చినప్పుడు మీ ఊరు జిల్లా చేస్తారులే. Thank you పెద్ద, మీ విలువైన సమయం మాతో కేటాయించినందుకు.
కాదా మేము చూస్తామా అప్పుడు మన జిల్లా పుట్టుతున్నాం
సరే, ఉన్నా లేకపోయినా ఉన్న రోజులు అయితే ఉంటాయి కదా పెద్ద.
ఉంటాం. ఇంక మళ్ళీ
ఉన్న రోజులు నీకు బతికినంత కాలం చంద్రబాబు నాయుడు అయితే పింఛన్ ఇస్తాడు కదా. ఏ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్.
ఆ చంద్రబాబు నాయుడు అప్పుడు ఇచ్చిండు.
అదే ఏ గవర్నమెంట్
ఏ ఊరు వచ్చినా మన బాగానేదిగా.
ఎవరున్నా కానీ నీకైతే పింఛన్ అయితే వస్తుంది కదా.
అందుకే మరి పండగ కళ్ళు ముందు అన్నీ అప్పుడు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఈ ఇచ్చికి మర్చిపోయినా.
ఈజీగా పండగ కట్టవా?
రేపు సంక్రాంతి
సంక్రాంతికి ఇస్తారట. సంవత్సరాలు నీకు?
అరే నొక్కురా.
5 సంవత్సరాలు 6.
కరెక్ట్ చెప్పు పెద్ద, నీకు ఎన్ని సంవత్సరాలు?
ఏ నాకు తెలుసురా, ఎప్పుడు పుట్టినావు?
ఎప్పుడు పుట్టిన కూడా తెలియదా నీకు?
మొద్దులో వాడు మరి
అందాజుగా ఎంత ఉంటుంది వయసు?
ఒక 20 30 ఉంటాయి.
అరే కరెక్ట్ చెప్పే కాకా,
కాకా ఏమని చెప్పాను కాకా?
నీ వయసు ఎన్ని సంవత్సరాలు కరెక్ట్గా?
నేను కాదు, ఎవరు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టు మాట్లాడితే మాకు నాకేం
80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు.
వేసుకుంటావా? 80 ఏళ్ళు.
80 ఉంటాయా?
పట్టుకుంటారా? నువ్వు పట్టుకో.
ఎంత ఉంటాయి?
70.
అరే
70? 70 అయినా కానీ ఇంతవరకు పెద్ద ఆయనకి ఏ రోగం లేదు. మంచిగా హెల్దీగా ఉండదు. కాకపోతే కళ్ళు కొంచెం సరిగ్గా కనిపించవు, అదొక్కటే ఈయన ప్రాబ్లమ్స్.
అయ్యా మందు అద్దాలు బాబు అయ్యా.
అయినా కానీ మంచిగా తిరుగుతుడు. 70 సంవత్సరాలు ఇంతవరకు ఏ రోగం లేదు.
లేక అన్ని ఓట్లు లేక చంద్రబాబు నాయుడికి లేక చేప అందరికి పోయి అద్దాలు ఈ కళ్ళకి పెట్టుకోయి
దూరం పెట్టా దగ్గర
పో నోటు చెప్తారు, నోట్లు పెట్టరా?
మైక్ ఎడ పెట్టాలి?
దూరం పెట్టా.
ఇదిగో ఇటు పెట్టాలా?
అయ్యా బాగుంది.
అది పెట్టాలా?
ఇగో పెట్టు.
నాకు అద్దాలు
అద్దాలు పెట్టుకుంటే మంచిగా కనపడుతుంది నీకు.
ఏ చిన్న చంద్రబాబు నాయుడు
ఎవరు ఆపరేషన్ చేసి చంద్రబాబు కలతారు ఇద్దరు అందరికి తెప్పిస్తాడులే.
తెప్పిద్దలే
అదే మరి చెప్పింది మరి కదా.
ముందు కళ్ళు బాగా చూసుకుంటే అప్పుడు అద్దాలు ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తారు. నువ్వు ఆపరేషన్ చేసుకుంటే.
కళ్ళు శుక్లాలు వచ్చినట్లే, శుక్లాలు వచ్చి నెత్తిలో
ఒక
షుగర్ లేదు, ఏం లేదు, ఏ రోగం లేదు ఈ పెద్ద మనిషికి. సుమారు 70 సంవత్సరాలు.
75, 80 దాకా ఉంటాయి.
90 ఏం పోతుంది?
<laughs>
ఏం మరి?
ఇప్పుడైనా కానీ ఇంకొక 10 సంవత్సరాలు ఎటుపోడు, మంచి ఎంగు.
తగ్గిపోయిన గల్ల కొట్టలే.
త్వరగా ఇది కావాలా?
అన్నీ
ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, పేమెంట్ చెప్పు, లెక్కేసుకుంటుండు చెప్పు.
ఏడు రకాలు కావాలి. ఏ వాడికి తెలిసిన
ఏ రకాలు?
చెప్పు మళ్ళీ చక్కెర బెల్లం ఇవ్వ.
నూనె
నూనె
ఎన్ని కేజీ స్వామి?
నూనె లీటరే
అర కేజీ, అర కేజీ.
అర కేజీలా?
అర లీటర్.
ఆరి బాబు, అర కేజీ ఏరు అక్కడ కుట్టు.
కొట్లో పోతే డబ్బులు ఇవ్వద్దు మళ్ళీ.
డబ్బులు అంటే అర కేజీ అది ఇస్తే ఒక 10 నెలల కన్నా ఇవ్వాలి కానీ.
ఇప్పుడు ఆడిచ్చేది బియ్యం, ఏంది బియ్యం కోటలు వచ్చేది.
బియ్యం కోటలో మరి
ఏంటి? ఆయన అబ్బాయి కొట్టలు లేదు లేదు నేను అడిగితే.
ఉండు ఉండు ఉండు, పంట కొత్త.
రేపు ఇస్తాడు
ఇవాళ పోతాడు.
7 రోజులకి.
ఇగో.
నాకు ఈ బతుకు బాగుంటాయి.
చెప్పు.
ఏమన్నా చెప్పు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఇతరులకు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
నువ్వు చెప్పురా. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.